నగరంలోని రామాటాకీస్ రోడ్లో రామచంద్ర బ్రదర్స్ మెగా ఫర్నిచర్ షోరూంకు మంచి స్పందన వస్తుంది. గృహ అవసరాలు, కార్యాలయాలు, వాణిజ్య సంస్థల అవసరాలకు సరిపడే అన్ని రకాల ఫర్నిచర్స్ ను రామచంద్ర బ్రదర్స్ లో అందుబాటులో ఉంచారు.
రాష్ట్ర వ్యాప్తంగా రామచంద్ర బ్రదర్స్ ఫర్నిచర్ షోరూంలు నమ్మకానికి మారుపేరుగా నిలుస్తున్నాయి. రామాటాకీస్ రోడ్లోని ఐదంతస్తుల విశాల ప్రాంగణంలో మెగా ఫర్నిచర్ షోరూంను తీర్చిదిద్దారు. ఇక్కడి ఫర్నిచర్ దేనికదే ప్రత్యేకతను చాటుతోంది. గృహ అవసరాలకు కావలసిన మంచాలు, డైనింగ్ టేబుల్స్, అల్మారాలు, సోఫాలు, కుర్చీలు ఇలా విస్తృత శ్రేణిలో నాణ్యమైన ఫర్నిచర్ అందుబాటులో ఉంచారు. దేశీయ ఫర్నిచరే కాకుండా ఇంపోర్టెడ్ ఫర్నిచర్ను కూడా రామచంద్ర బ్రదర్స్లో అందుబాటులో ఉంచారు. దీంతో పాటు కార్యాలయ, వాణిజ్య సంస్థల అవసరాలకు సరిపడే అన్ని రకాల ఫర్నిచర్ను కూడా వన్ స్టాప్ డెస్టినేషన్గా తీర్చిదిద్దారు. 100కు పైగా మోడల్స్లో బెడ్స్, సోఫాస్, డైనింగ్ టేబుల్స్ ఇలా మెగా ఫర్నిచర్కు వన్ స్టాప్గా రామచంద్ర మెగా ఫర్నిచర్ షోరూమ్ నిలుస్తోంది. రామచంద్ర బ్రదర్స్ మెగా ఫర్నిచర్ షోరూంలో క్వాలిటీ ఫర్నిచర్ అందుబాటు ధరలో లభ్యమవుతోందని కొనుగోలుదారులు అంటున్నారు. వినియోగదారుల అభిరుచులకు అనుగుణంగా ఉండే ఫర్నిచర్ షాపులో లభ్యమవుతుందని చెప్పారు. కస్టమైజ్ చేసుకునే అవకాశం, ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉందని అన్నారు.
నా పేరు సరిత అండి. నేను పెందుర్తి నుంచి వచ్చాను. యాక్చువల్లీ బంక్ దగ్గర పెట్రోల్ కొట్టించుకుంటున్నప్పుడు I have seen the ad. Ad చూసి రామచంద్ర ఫర్నిచర్స్కి వచ్చాము. మోడల్స్ అయితే చాలా బాగున్నాయి, రీజనబుల్గా కూడా ఉన్నాయి. చాలా మోడల్స్ ఉన్నాయి యాక్చువల్గా చూడడానికి. Dining table, dressing table, sofas, beds చాలా బాగున్నాయి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఫైనాన్స్ కూడా అవైలబుల్గా ఉందండి. ట్రై చేయండి, బాగుంటుంది. ఫర్నిచర్ స్టోర్ అంటే చిన్నది కాదండి, ఆల్మోస్ట్ 5 ఫ్లోర్స్ ఉన్నాయి. 5 ఫ్లోర్స్లో కూడా మంచి డిజైన్సే, ఆల్మోస్ట్ కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు అంట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే విజిట్ చేయండి. బజాజ్ ఫైనాన్స్ కూడా అవైలబుల్గా ఉంది.
చాలా బాగుందండి. ఇందులో మెటీరియల్ కానీ డిజైన్స్ కానీ అన్నీ ఫ్లోర్కి ఒకటి చొప్పున అన్నట్టుగా పెట్టారు. సోఫాస్ ఒక ఫ్లోరు, బెడ్స్ ఒక ఫ్లోరు అలాగా. మెటీరియల్ అయితే డిజైన్స్ అన్నీ బాగున్నాయి. ప్రైస్ కూడా బాగానే ఉంది. చాయిస్ ఎక్కువ ఉందండి. మెయిన్ స్పెషాలిటీ ఏంటంటే ఆఫీస్ ఫర్నిచర్స్, హోమ్ ఫర్నిచరు అన్నిటికీ దేనికైనా సరే సూటబుల్గా అన్నీ దొరుకుతాయి. అంటే ఆల్ ఇన్ వన్ స్పేస్ కింద ఆఫీస్కి అయితే ఆఫీస్కి ఫర్నిచర్, బెడ్రూమ్లకి, హాలు, సోఫాలు అన్నీ ఎవ్రీథింగ్, డైనింగ్ టేబుల్స్ అన్నీ ఎవ్రీథింగ్ కూడా దొరుకుతాయి ఇక్కడ. దీని స్పెషాలిటీగా అనిపిస్తుంది. బాగుంది. సిటీలో కొత్తగా ఓపెన్ చేశారు కాబట్టి మంచి డిజైన్స్తో చాలా బాగా కనబడుతుంది.
ఇటీవల ప్రారంభించిన తమ షోరూంకు వినియోగదారుల నుండి మంచి స్పందన వస్తోందని రామచంద్ర బ్రదర్స్ మెగా ఫర్నిచర్ షోరూం అధినేత సుబ్బారావు తెలిపారు. అన్ని రకాల ఫర్నిచర్స్ను నాణ్యతతో నమ్మకమైన ధరలకు అందిస్తున్నామని చెప్పారు. షోరూంను సందర్శించిన ప్రతి ఒక్కరూ ఏదో ఫర్నిచర్ను కొనుగోలు చేసే వెళ్తున్నారని అన్నారు. ప్రత్యేక ఆఫర్లు అందిస్తున్నామని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మెగా ఫర్నిచర్ షోరూమ్స్ ఇప్పుడు వైజాగ్లో 25వ తారీఖున, డిసెంబర్ 25వ తారీఖున ప్రారంభించడం జరిగింది. ఈ చాలామంది కస్టమర్ దేవుళ్ళు మమ్మల్ని బ్రహ్మాండంగా ఆదరిస్తున్నారు. అశేషంగా నిన్న ప్రజానీకంతో మేము చాలా చాలా బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యి ముందు ముందుకు నడుస్తూ ఉన్నాం. ప్రజలు, కస్టమర్స్ చాలా సాటిస్ఫైడ్గా ఉన్నారు. మా ప్రొడక్ట్, మా రేంజ్, క్వాలిటీ, ప్రైస్ అన్నీ చూసి కస్టమర్స్ అందరూ చాలా సాటిస్ఫై అయ్యి ప్రతి కస్టమర్ కొనుగోలు చేసి వెళ్తున్నారు. వచ్చిన ప్రతి కస్టమర్ చూసి సాటిస్ఫై అయ్యి కంపల్సరీ పర్చేస్ చేసి వెళ్తున్నారు. ఖాళీగా వెళ్ళే కస్టమర్ ఒకళ్ళు కూడా లేరు. 100% ఎంతమంది కస్టమర్స్ వచ్చారో అంతమంది పర్చేస్ చేసి వెళ్తున్నారు. అది చాలా సంతృప్తికరంగా ఉంది. సో ఈ రామచంద్ర బ్రదర్స్ సంస్థ గత 30 సంవత్సరాల నుంచి ఫర్నిచర్ రంగంలో ఉంది. ప్రతి ఒక్క వస్తువు మీద ప్రతి వస్తువు యొక్క క్వాలిటీని క్షుణ్ణంగా పరిశీలించి దాని యొక్క లేటెస్ట్ తనాన్ని, దాని యొక్క కంఫర్ట్ని, దాని యొక్క క్వాలిటీని, దాని యొక్క ప్రైస్ని, ప్రతి దాన్ని పక్కాగా అంచనా వేసి పర్ఫెక్ట్గా మేము డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఇక్కడ వందలాది మోడల్స్ని, రకరకాల వందలాది మోడల్స్, ప్రతి ఐటెంలో వందలాది మోడల్స్. అంటే మీకు డైనింగ్ టేబుల్స్ వచ్చేవాటికి 100 మోడల్స్ ఉన్నాయి మా దగ్గర. ఒక చిన్న కస్టమర్కి 10,000 డైనింగ్ నుంచి స్టార్ట్ అయిపోయి ఒక మంచి సూపర్ లగ్జరీ హౌస్కి 2 ల్యాక్స్ వరకు డైనింగ్ వరకు, 4 seater, 6 seater, 8 seater, different డిఫరెంట్గా మార్బుల్స్, గ్లాసెస్ డిఫరెంట్గా అసలు కంటికి మీకు ఎలా చూడాలో అలా చూసి the best shopping చేసే అనుభూతిని మేము ఇక్కడ కలిగజేస్తున్నాం. ఓ ఫర్నిచర్లో the different ట్రెండ్ని ఇక్కడ క్రియేట్ చేశాం. దీనిని అందరూ బాగా ఆదరిస్తున్నారు. మీరందరూ కూడా ఇంకా ఇంకా ఆదరిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం.
రామచంద్ర బ్రదర్స్ మెగా ఫర్నిచర్ షాప్లో సాంప్రదాయ ఆధునికతను మేళవించి ఫర్నిచర్ను అందుబాటులో ఉంచారు. ఏ ఫర్నిచర్ చూసినా కొత్తదనాన్ని ప్రతిబింబిస్తోంది. అందరికీ అందుబాటు ధరల్లో లభ్యమవుతున్నాయి.